ఆయన అన్నాడు, లోకంతో అన్నాడు, లోకమా లోకమా, నా బిడ్డలు పాపం చేశారు, నా బిడ్డలు పాపం చేశారు కాబట్టి పాపం చేసిన వానికి శిక్ష తప్పదు. అయితే నా బిడ్డలకు బదులుగా, నా పిల్లలకు బదులుగా నువ్వు నన్ను శిక్షించు, నువ్వు నన్ను శిక్షించు. నా పిల్లలకు బదులుగా నా పిల్లలకి నువ్వు ఎన్ని దెబ్బలు కొట్టాలనుకున్నావో, ఎలా కొట్టాలనుకున్నావో, వాళ్ళు పాపం చేశారు కదా, కన్న తండ్రి నేనే కదా, కని పెంచి పెద్ద చేసింది నేనే కదా, వాళ్ళకి నువ్వు ఎలా కొట్టాలనుకుంటున్నావో వాళ్ళకు బదులుగా నన్ను కొట్టు. వాళ్ళని ఎన్ని చిత్రహింసలు పెట్టాలనుకున్నావో అన్ని చిత్రహింసలు నాకు పెట్టు. వాళ్ళ చేత సిలువ మోయించాలనుకున్నావా, వాళ్ళకి బదులుగా నేను మోస్తా. నా పిల్లలకు సిలువ వేయాలనుకున్నావా, నా పిల్లలకు బదులుగా నేను సిలువలో మేకులు దిగగొట్టించుకుంటా. నా పిల్లలకు పక్కన బల్లెంపోటు పొడిచి చంపేయాలని అనుకున్నావు కదా, నా పిల్లల కొరకు నాకు పొడి చేయండి, నా పక్కలో బల్లెంపోటు పొడి చేయి. నన్ను చంపేయాలనుకున్నారు కదా, నా పిల్లల్ని చంపేయాలని డిసైడ్ అయిపోయారు కదా, ఎందుకంటే అంత ఘోరమైనటువంటి పాపం నా పిల్లలు చేశారు. వ్యభిచారం చేశారు, దొంగతనం చేశారు, వ్యభిచారం చేశారు, విగ్రహారాధన చేశారు, అనేక రకమైనటువంటి పాపాలు నా పిల్లలు చేశారు. కాబట్టి వారికి బదులుగా వారు పాపం చేశారు, ఓకే, కానీ నా పిల్లల కోసం నేను ఏమైనా చేస్తా, నాకున్న దిక్కు నా పిల్లలే. కాబట్టి వాళ్ళని ఏం చేయొద్దు, వాళ్ళని ఏమీ చేయొద్దు, వాళ్ళకు బదులుగా నన్ను శిక్షించండి, వాళ్ళకి బదులుగా నన్ను చంపేయండి, నేను చచ్చిపోతా, కానీ నా పిల్లలు బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి. నేను చనిపోతే నా చావు చూసిన తర్వాతైనా నా పిల్లలు మారుతారేమో, నా రక్తపు బొట్టు చూసిన తర్వాత, నా వేదన చూసిన తర్వాత అయినా నా బిడ్డలు మారుతారేమో. కాబట్టి నా పిల్లల్ని ఎవరు చంపొద్దయా, నా పిల్లల్ని ఎవరు కొట్టొద్దు, నా పిల్లల్ని నా కళ్ళ ముందే కొడితే, తిడితే, శిక్షిస్తే నేను చూడలేను. ఎందుకంటే వాళ్ళని కని పెంచి పెద్ద చేసింది నేను. వారు మాట వినని వారే, కానీ ఏదో రోజు వారు మారు మనసు పొందుతారు. ఖచ్చితంగా నా పిల్లలు మారు మనసు పొందుతారు. అందుకు నేను ఎదురు చూస్తుంటానని ఆయన అవకాశం ఇవ్వటం అనేది జరిగింది. మనకు బ్రతికే అవకాశం మనకిచ్చి మరణం అనేది ఆయన ఎంచుకున్నాడు. నీకోసం నేను చచ్చిపోతా బాబు, కానీ నువ్వు చక్కగా బ్రతకాలిరా, నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలిరా, ఇప్పటికైనా నువ్వు పాపం చేయకుండా ఉండాలి నాన్న అని ఆయన మాట్లాడడం అయితే జరిగింది. హల్లెలూయా.
తెలుసో తెలియకుండా నువ్వు పాపం చేశావు. నా రక్తమే మీ పాపముల నుండి మిమ్మల్ని పరిశుద్ధులుగా చేస్తుంది కాబట్టి, మీ పాపమే మిమ్మల్ని పరిశుద్ధులుగా చేస్తుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇక పైనుండి పాపం చేయొద్దు. మీకోసం నేను బలైపోతున్నాను. నేను 3 రోజుల తర్వాత మళ్ళీ మీ వద్దకు వస్తాను, తిరిగి లేస్తాను. తిరిగి లేచి నేను మీతో ఉండను. 40 దినాలు ఆయన మనతో ఉన్నాడే కానీ నేను పరలోక రాజ్యానికి వెళ్తున్నానా, నేను మీకోసం స్థలాన్ని సిద్ధపరచబోతున్నాను. బంగారపు రాజవీధులలో మీరు నాతో పాటు ఉండాలి. బంగారపు రాజవీధులు, నేను ఒక రాజును, నేను సాధారణమైనటువంటి వ్యక్తిని కాదు నాన్న, నేను సాధారణమైనటువంటి వ్యక్తిని కాను. నేను మీ దేవుడనే, కానీ నేను రాజులకు రాజును, నేను ప్రభువులకు ప్రభువును. నేను సాధారణమైనటువంటి వ్యక్తిని నేను కాను, నేను మనిషిని కాను, నేను మనిషిని కాను, నేను మనిషిని కాను. అలాగని సాధారణమైనటువంటి మనిషిగా మీరు నన్ను చూడొద్దు. ఈ లోకం మీరు అందము సందము, ఎంతో రంగురంగులైనటువంటి హంగులు, ఎన్నో రంగులు హంగులు కనిపించేసరికి ఈ లోకము చాలా మంచిదని, చాలా బాగుందని ఈ లోకంలోనే ఉండిపోయే ప్రయత్నం మీరు చేస్తున్నారు. కానీ ఈ లోకము శాశ్వతమైనది కాదు. మన లోకం ఇది కాదమ్మా. మన లోకం ఏది అంటే పరలోక రాజ్యము. అక్కడ ఎప్పటికీ అక్కడ సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు. అక్కడ సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు. అక్కడ నేను మాత్రమే వెలుగునిస్తా. బంగారంతో కట్టబడ్డటువంటి గదులు, బంగారపు రాజవీధుల్లో దేవదూతల సైన్య సమూహముతో ఎప్పుడు నన్ను స్తుతిగానాలు చేసే నా సైన్యం ఉంటది. అక్కడ నా బిడ్డలుగా మీరు నా కుడి పక్షాన కూర్చొని ఉంటే నేను చూడాలనుకున్నాను. ఈరోజు మహిమ కలిగినటువంటి పరిశుద్ధ దేవుడే మన కొరకు భూలోకానికి వచ్చి మన కొరకు రక్తం కార్చాడు అంటే మనం ఎంత భ్రష్టులమో, ఎంత పాపులమో దీన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. నీ హృదయం నా హృదయం పశ్చాత్తాపంతో ప్రభు పాదాలకు మన కన్నీరు కార్చి, ప్రభువా నన్ను క్షమించు, ఇకపై నుండైనా బుద్ధి తెచ్చుకొని నేను నీతో ఉంటానయ్యా అని చెప్పగలిగితే అంజూరపు చెట్టుకు అవకాశం ఇచ్చినట్టుగా దేవుడు మనకు అవకాశం ఇచ్చాడే కానీ అవకాశము సద్వినియోగం చేసుకోలేదు కనుక అంజూరపు చెట్టు ఎండిపోయింది. అవకాశం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, సమస్తాన్ని తన మేలు కొరకు సమకూర్చాడు, కానీ ఫలాలు ఫలించలేదు, దేవుని కొరకు వాడబడలేదు. కాబట్టి చెట్టు ఎండిపోయింది. కానీ మనం అలా ఉండొద్దు. నేను ఈ ఊరికి వచ్చింది, నాకు ఈ ఊరికి వచ్చాను, ఈ ఊర్లో నన్ను ఎవ్వరు పలకరించింది లేదు, ఎన్నో స్థలాలకు వెళ్ళాను, నన్ను ఎవ్వరు ధైర్యపరిచింది లేదు, ఎన్నో చోట్లకి వెళ్ళాను, నన్ను బలపరిచింది లేదు. కానీ దేవుని యొక్క మాట మాత్రమే నన్ను బలపరచగలదు. హల్లెలూయా. దేవుని యొక్క మాటలు మాత్రమే నన్ను ఓదారుస్తున్నాయి, ధైర్యపరుస్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే డబ్బు ధనములో లేనటువంటి ఆనందం, సంతోషం దేవుని సన్నిధిలో మాత్రమే సాధ్యమవుతుంది, అది దొరుకుతుంది. హల్లెలూయా. దేవుడు మన కొరకు మహిమ కలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి వచ్చినాడు. మన కొరకు కన్నీరు కార్చడం లేదు, ఆయన మన కొరకు రక్తం కార్చాడు. నువ్వు బతుకున్నానా, నీ కొరకు నేను దెబ్బలు తిని నేను చచ్చిపోతా అని ఆయన మన కొరకు చనిపోయి 3 రోజుల తర్వాత తిరిగి లేచి పరముకు చేరుకున్నాడు. మనకు పరలోక రాజ్యాన్ని ఇచ్చాడు. పరలోక రాజ్యానికి నువ్వు రావాలనే ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకా అపవాది మనల్ని శోధిస్తూనే ఉన్నాడు ప్రతిసారి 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 కూడా. మనం పడిపోవడం ఆయనకి ఇష్టం లేదు కనుక, మనం చెడిపోవడం ఆయనకి ఇష్టం లేదు కనుక ఆయన చేయి చాపి పిలుస్తున్నాడు, బిడ్డ నువ్వు చెడిపోతున్నావు, జాగ్రత్త. ఈ కడవరి దినాల్లో చాలా మంది పాడైపోతున్నారు, పతనమైపోతున్నారు. అందులో భాగంగా నువ్వు కూడా పాడైపోతున్నావు, నువ్వు కూడా పాడైపోతున్నావు. అందరిలా నువ్వు తయారైపోతున్నావు, అందరిలా నువ్వు మాట్లాడుతున్నావు, అందరిలా నువ్వు ప్రవర్తిస్తున్నావు. ఇప్పటికైనా నువ్వు మారు అని ఆయన అవకాశం ఇస్తున్నాడు. మారిపోదాం, చెడు నుండి పారిపోదాం, పాపం నుండి పారిపోదాం, చెడు నుండి పారిపోదాం, మంచిగా మారిపోదాం. మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకుందాం.